పెంచుదాం, స్వర్గమన్నదెక్కడున్న నేలపైకి దించుదాం, జీవితాన వెలుగుందని నమ్మకాన్ని పెంచుదాం, స్వర్గమన్నదెక్కడున్న నేలపైకి దించుదాం. గగనమెంత ఉరిమినా గిరికి చలనముండునా, గంగ పొంగి పొరలినా నేల భీతి చెందునా, ఆత్మబలం కూడగట్టి ఆకాశాన్ని పెంచుదాం, వెలుగుందని నమ్మకాన్ని పెంచుదాం, స్వర్గమన్నదెక్కడున్న నేలపై చిగురు వేయకుండునా, ఆశయాల నీరు పోసి ఆశలన్నీ పెంచుదాం, స్వర్గమన్నదెక్కడున్న నేలపైకి దించుదాం, జీవితాన వెలుగుందని నమ్మకాన్ని పెంచుదాం, స్వర్గమన్నదెక్కడున్న నేలపైకి దించుదాం.
హాజరు, పరిచయాలు, గత నెల జమలు చెల్లింపులు జరిగాయి. ఇప్పుడు ఈ నెల పొదుపు మరియు అప్పు వసూళ్లు స్టార్ట్ చేస్తున్నాం. ఈ నెల పొదుపు మరియు ఈ నెల పొదుపు మరియు అప్పు వసూల్లో ఎం రమాదేవి. ఎం రమాదేవి.
फिर एक बार बोलो अम्मा, फिर एक बार बोलो,
फिर एक बार बोलो, बोलिए।
सर को भी नमस्ते, सभी दीदियों को
सभी दीदियों को नमस्ते। हमारा नाम कृष्णा है, हमारे समूह का नाम जय संतोषी माता है। मैं उसमें अध्यक्ष हूँ। हमारे संगठन का नाम राधे कृष्णा है, मैं उसमें समूह सखी।
और एक बार बोलो।
अच्छा, एक मिनट आपको
बोलिए।
हम को यहाँ खम्मम जिले में आए हैं उत्तर प्रदेश से, तो हम समूह के जो हमें नियम कानून का पता नहीं है, आप सभी बहनों से मिलेंगे, जानकारी करेंगे। जैसे आप करती हो ऐसा हम अपने यहाँ करेंगे। सभी महिलाओं को, गरीबों को, सबको बाहर लाएंगे, उनको आगे चल के कदम बढ़ाने का हौसला दिखाएंगे कि वहाँ क्या है, हमने क्या देखा है, वही हम यहाँ तुम्हें बताएंगे। और ऐसा ही होना चाहिए, जैसे आप बहनों यहाँ एकता में है, ऐसी उनको लाएंगे हम।
बोलिए।
मेरा नाम उषा है, मैं मेहरोनी खुर्द से आई हूँ और जिला नहीं जखोरा, जिला जखोरा है,
ललितपुर जिला
नहीं, अरे ब्लॉक जखोरा है, जिला ललितपुर है। उसमें मैं समूह सखी के पद पर काम करती हूँ।
बोलिए,
आपको कैसा लगा यहाँ?
बहुत अच्छा लगा यहाँ आकर। सपने में भी नहीं सोचा था कि हम यहाँ तक पहुँच जाएंगे, लेकिन कभी समूह की उससे समूह के माध्यम से हम यहाँ तक आए, हमें बहुत अच्छा लगा। सभी दीदियों से मिलकर भी हमें बहुत अच्छा लगा और सभी दीदियों ने हमारा बहुत अच्छे से स्वागत भी किया। धन्यवाद। प्रियंका है, हम हम जमालपुर से आए। हमारे ब्लॉक का नाम तालवेड़, जिला ललितपुर, उत्तर प्रदेश। हमारी समूह का नाम रतनगढ़ माता स्वयं सहायता है। हमारे ग्राम संगठन का नाम चंदन प्रेरणा महिला ग्राम संगठन है। हम उत्तर प्रदेश राज्य ग्रामीण आजीविका मिशन से जुड़कर समूह सखी के पद पर कार्य करते हैं। सभी को धन्यवाद।
बहुत बड़े से बताया।
మీకు వీళ్ళు వచ్చిన ఉద్దేశం ఏమైనా అవకాశం ఇస్తారా చెప్పండి.
ఉన్నది ఇన్నే ఉంది ఆడ. ఇస్తాను సార్, ఇస్తాను, వీటితోనే మాట్లాడాలి. Okay start.
నా పేరు జలీల్ పాషా, మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.
Sir note నాగేశ్వరరావు గారు
మాది ఈ ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చినటువంటి డ్వాక్రా మహిళా సంఘ సభ్యులు రావడానికి కారణం ఏంటి అంటే, గత మూడు సంవత్సరాల నుంచి ఖమ్మం సంబాద్రి మహాసమాఖ్య ద్వారా ఇక్కడ నుంచి అనుభవం ఉన్న సిఆర్పిలను ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో పంపించి అక్కడ మనలాంటి డ్వాక్రా సంఘాలను నిర్మించడం జరిగింది. ఆ క్రమంలో మన సంఘాల గొప్పతనము అక్కడ చెప్ప చెప్పడం ద్వారా ఆ గొప్పతనం ఏందో చూడడానికి వీళ్ళను మళ్ళీ ఇక్కడికి విజిట్కి పంపించారు. సంబాద్రి మహాసమాఖ్య నుంచి సుమారు ఏడు జిల్లాల్లో పద్నాలుగు మండలాల్లో ఈ ప్రాజెక్ట్ నడుస్తుంది సుమారు మూడు సంవత్సరాల నుంచి. ఇంకా భవిష్యత్తులో ఇంకా చాలా సంఘాలు మన మనల్ని ఇప్పుడు వీళ్ళు చూసి మన సంఘాల గొప్పతనం చెప్పడం ద్వారా అక్కడ గవర్నమెంట్, అక్కడ సంస్థ ఇంకా మనల్ని ఇక్కడ నుంచి రిసోర్స్ తీసుకునే అవకాశం ఇంకా ఉంది. ఇలాంటి ఇంత గతంలో కూడా వీళ్ళు వచ్చారు. ఈ కారేపల్లి మండలానికి ఈ గ్రామానికి రావడం తొలిసారి. వాళ్ళ రావడానికి ఇదే ఇమర్షన్, ఇక్కడ ఉన్న సంఘాలను చూడాలి వాళ్ళు.
టీం సభ్యులు ఎంతమంది వచ్చారు?
ఇక్కడ సుమారు ముప్పై ఒక్క మంది వచ్చారు. మొత్తం ముప్పై ఒక్క మంది మూడు గ్రామాలలో వెళ్ళడం జరిగింది.
ఇది మన మండలంలో నాయుడుపేట,
ఒకటేమో నాయుడుపేట, ఖమ్మం రూరల్ మండలం, ఒకటేమో పేరేపల్లి, ఒకటేమో ఇక్కడ ఈ సింగరేణి గ్రామానికి రావడం,
పేరేపల్లి,
సింగరేణి లోకల్
ఇక్కడికి రావడం జరిగింది.
ఇప్పుడు దీంట్లో జనరల్గా
సభ్యులు వచ్చారు. అక్కడ నుంచి ఒక స్టాఫ్ వచ్చారు, బ్లాక్ మేనేజర్ అంటారు ఆయనను, మిషన్ మేనేజర్.
ఆయన పేరేంటి? ఏం పేరు?
ఆయన పేరు మోహన్ సింగ్.
మోహన్ సింగ్.
ఈ ఈ కార్యక్రమానికి మళ్ళా మహాసమాఖ్య డిపిఎం గారు రేవతి మేడం గారు,
డిపిఎం గారు, డిపిఎం గారు రేవతి మేడం గారు, రేవతి మేడం గారు,
రేవతి
ఏపిఎం ఇక్కడ
హరినారాయణ హరినారాయణ.
హరినారాయణ గారు ఏపిఎం, సి సి ప్రియాంక.
మన దగ్గర తెలుసు. ప్రియాంక,
నా పేరు జలీల్ పాషా. నా పేరు, నేను ట్రాన్స్లేటర్గా ఉన్నా, నా పేరు జలీల్ పాషా.
జలీల్.
అన్నా సమూహ సఖీలు అంటారు, యాక్టివ్ మూమెంట్స్ వీళ్ళు.
ఇక్కడ మహిళలందరితో కలిసి ఈ టాయిలెట్స్ గురించి చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఇంటింటికి టాయిలెట్స్ ఉపయోగించాలి.